హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా మేము పుష్కర యాత్రకి వెళ్ళొచ్చిన తర్వాత వైజాగ్ నుండి Bhimavaram వచ్చేసాము. మనవరాలు అయితే గుంటూరు వెళ్ళింది. గౌతమ్ నేను అయితే Bhimavaram అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మ అయితే వచ్చిన తర్వాత నైట్ ఇలా మినపట్టు వేసి ఇచ్చింది. ఇంకా నైట్ అయిపోయింది కదా అని అది వేసుకుని ఇలా చట్నీ వేసుకుని తినేసి పడుకున్నాము. మార్నింగ్ ప్రొద్దుటే ఫ్రెష్ అయిన తర్వాత ఓటు వేయడం వెళ్ళడానికి రెడీ అయ్యాము. ఇది గౌతమ్ కోసం అయితే బియ్యం పాయసం చేసింది, వాడికి స్వీట్ ఇష్టమని. ఓటు అయితే వేసి వచ్చేసాను. ఇంకా చీరలు అయితే గంజి పెట్టి పక్కన ఇలా చూడండి ఎలా వేసుకున్నాను. పల్లెటూరి విధానమే వేరు కదండి. ఇంకా వంట అయితే నా కోసం ఇలా ములక్కాడ మామిడికాయ వేసి చేపల పులుసు అయితే చేసింది. ఓటు వేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అప్పటికే నేను ఆకలేసిందని అమ్మ చేసిన కూరతో అన్నం అయితే తినేసాను. నాకు చేపల కూరలో ములక్కాడ మామిడికాయ అంటే భలే ఇష్టం అండి. మా గోదావరి జిల్లాలో ఎప్పుడు వండినా ఇలా చేపల కూరలో ఏదో ఒకటి వేసి వండుకుంటామండి. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే పూరి అండి. గౌతమ్కి నాకు బాయిల్ ఎగ్ ఉడకబెట్టింది, బాయిల్ ఎగ్ తినేసాను. పూరిలో వేడిగా రైస్ వండి ఇలా థర్మాకోల్ బాక్స్లో పెట్టుకుంటారు. అది మధ్యాహ్నం వరకు వేడి ఉంటుందని అమ్మకి ఇలా అలవాటు. ఇంకా పూరీలోకి అయితే మార్నింగే చికెన్ కర్రీ చేసేసింది. చికెన్ కర్రీ వేసుకుని పూరీ తినొచ్చు. ఇంకా ఆ తర్వాత అయితే మామిడికాయలు ఉన్నాయని ఫ్రిడ్జ్లో తీసి పెట్టింది, కోసుకుని తినడానికని, లేకపోతే జ్యూస్ కానీ చేసుకోమని. ఇంకా రసము ఫ్రిడ్జ్లో అయితే ఎప్పుడూ పెరుగు ఉంటుంది. గౌతమ్కి అయితే బాయిల్ ఎగ్ పెట్టేసాను, వాడు తింటున్నాడు. టీవీ చూసుకుంటూ తింటున్నాడు. అమ్మ నాన్న అందరూ రోజు బాదం గింజలు బాయిల్ ఎగ్ తప్పకుండా తింటారు. అలానే మాకు కూడా ఇచ్చారు. మా గౌతమ్ అయితే బాగుంది అంటున్నాడు. ఇంకా సమ్మరు వేసవికాలం సగం సెలవులు అయిపోయినాయి కదండి. ఇంకా 15 డేస్లోకి వచ్చేసినాయి. ఇంకా మధ్యాహ్నానికైతే పచ్చి మామిడికాయలు ఉప్పు కారం భలే బాగుంటుంది కదండి.